హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో మామిడి తాండ్రని ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అయితే ఈ మామిడి తాండ్రని పంచదారతో కాకుండా హెల్దీగా బెల్లంతో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు ఈ మామిడి తాండ్ర కోసం ఒక పెద్ద సైజు బాగా పండిన బంగినపల్లి మామిడి పండుని తీసుకోవాలి. ఈ మామిడి పండుని శుభ్రంగా కడుక్కొని పైనున్న తొక్కంతా తీసేసుకోవాలి. ఈ మామిడి తాండ్ర కోసం నేను సింపుల్గా ఒక మామిడి పండుని యూజ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే రెండు మామిడి పండ్లను కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా పైన తొక్కంతా తీసేసుకున్నాక ఇప్పుడు ఈ మామిడి పండుని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా మామిడి పండునంతా ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ మామిడి పండు ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా మామిడి పండు ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు దాకా అంటే సుమారుగా యాభై గ్రాముల బెల్లాన్ని ఇలా దంచి ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా బెల్లం కూడా వేసుకున్నాక ఇప్పుడు మధ్య మధ్యలో ఆపుతూ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యిని ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్ అంతా నెయ్యి అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా మామిడి పండు గుజ్జు వేసుకొని ప్లేట్ అంతా అప్లై చేసేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా అప్లై చేసేసుకొని దీన్ని ఎండలో పెట్టుకోవాలి. ఒకసారి బాగా ఎండిన తర్వాత ఇప్పుడు రెండోసారి కూడా కొద్దిగా మామిడి పండు గుజ్జుని తీసుకొని మళ్ళీ దీని మీదే ఒకసారి అంతా అప్లై చేసేసేయాలి. ఇలా ప్లేట్ అంతా మొత్తం మామిడి పండు గుజ్జుని అప్లై చేసేసిన తర్వాత దీన్ని మళ్ళీ మరొకసారి ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టిన తర్వాత మనం చేతికి అంటుకోకుండా పూర్తిగా ఆరిన తర్వాత మళ్ళీ మూడోసారి కూడా ఇలానే మామిడి పండు గుజ్జుని అప్లై చేసుకోవాలి. ఇలా మామిడి తాండ్రని మనం పల్చగా అప్లై చేసుకోవటం వల్ల మనకి మామిడి తాండ్ర అనేది చక్కగా వస్తుంది. ఇలా పల్చగా అప్లై చేసుకుంటూ మన మామిడి పండు గుజ్జు అయ్యేంత వరకు మనం దీన్ని ఇలా ఎండలో ఎండబెట్టుకుంటూ ఉండాలి. ఇలా మనం అప్లై చేయటం వల్ల మనకి మామిడి తాండ్ర అనేది పొరలు పొరలుగా వస్తుంది. ఇలా ఎండబెట్టిన తర్వాత చివరిగా మిగిలిన గుజ్జును కూడా అప్లై చేసేసుకొని మొత్తం మామిడి పండు గుజ్జుని రాసేసుకొని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా బాగా మొత్తం అప్లై చేసేసిన తర్వాత ఒక రోజంతా ఎండలో ఎండబెట్టేస్తే చూడండి మనకి మామిడి తాండ్ర అనేది బాగా ఎండిపోయింది. ఇప్పుడు చాకుతో సైడ్స్ అంతా తీసేసుకోవాలి. ఇలా పల్చగా అప్లై చేసుకున్నాం కాబట్టి మనకి మామిడి తాండ్ర అనేది ఒక రోజులోనే ఎండిపోయింది. అదే మందంగా కనుక మనం అప్లై చేసుకుంటే మనకి మామిడి తాండ్ర అనేది ఎండటానికి మూడు రోజుల దాకా పడుతుంది. ఇలా సైడ్స్ అంతా తీసేసుకుంటే చూడండి మనకి ఎంత ఈజీగా మామిడి తాండ్ర అనేది వస్తుందో. ఎందుకంటే ప్లేట్కి నెయ్యి రాసుకున్నాం కదండి, అందుకని మనకి ఈజీగా మామిడి తాండ్ర అనేది వచ్చేస్తుంది. చూడండి మామిడి తాండ్ర ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ మామిడి తాండ్రని మనకి నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసేసుకోవాలి.
అంతేనండి, మామిడి తాండ్ర అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, మామిడి తాండ్రని మనం బెల్లంతో ఎంత హెల్దీగా ఈజీగా చేసుకున్నామో. ఇలా బెల్లంతో చేసుకున్నాం కదండి, ఎంతో టేస్టీగా కూడా ఉంది. అచ్చం బయట కొన్న మామిడి తాండ్రలానే టేస్టీగా కూడా ఉంది. స్టవ్తో పని లేకుండా ఉడికించకుండా ఇలా ఇంట్లోనే బెల్లంతో ఈజీగా మామిడి తాండ్రని తయారు చేసుకోవచ్చు. ఈ మామిడి తాండ్రని ఎలా తయారు చేయాలో చూశారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా కామెంట్స్లో ఎలా ఉందో తెలపండి. అంతేకాదండి, ఈ మామిడి తాండ్ర వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లు మీ శాంతి.